Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి ఈ వీడియోలో mixed pulses curry ఎలా చేయాలో చేసి చూపిస్తూ ఉన్నానండి. దానికోసం బిఫోర్ రోజు నైటే ఇలా మొత్తం అన్నీ మనం ఏమేమి తీసుకోవాలనుకుంటున్నామో అన్ని సీడ్స్ ఇలా వాటర్లో వేసి సోక్ చేసి పెట్టాను. ఓవర్ నైట్ అంతా సోక్ అయితేనే నెక్స్ట్ డే బాగా కుక్ అవుతాయండి ఇవి. సో ఇక్కడ నేను వైట్ చన్నా, రెడ్ చన్నా, వైట్ బఠానీ, గ్రీన్ బఠానీ, రాజ్మా ఇలా ఇన్ని తీసుకున్నాను. అన్నీ కొంచెం కొంచెంగా ఈక్వల్ క్వాంటిటీతో వేసుకొని నానబెట్టేసి తీసుకున్నాను. ఇలా అన్నీ బాగా నానబెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ డే అయితే ఇవన్నీ బాగా క్లీన్ చేసేసుకుంటున్నాను. ముందు వేసిన వాటర్ అంతా తీసేసి మళ్ళీ 1 or 2 times శుభ్రంగా క్లీన్ చేసేసుకొని నెక్స్ట్ కుక్కర్లో వేసి బాయిల్ చేసేసుకుందాము. ఇవి ఒక 5 to 6 whistles వస్తే కానీ బాయిల్ అవ్వవండి, ఎందుకంటే వైట్ చెన్న ఉంది కదా, అది కొంచెం టైం పడుతుంది. సో ఇలా అన్నీ కుక్కర్లోకి వేసేసుకొని వాటర్ తగినంత పోసేసుకొని అవి మునిగేంత వరకు వాటర్ పోస్తే సరిపోతుందండి, ఎక్కువేం అవసరం లేదు. ఇలా అన్ని సీడ్స్ మునిగేంత వరకు పోసేసాము. ఇప్పుడైతే తగినంత సాల్ట్ వేస్తూ ఉన్నాను, రుచికి తగినంత. తర్వాత మళ్ళీ కర్రీలో కూడా యాడ్ చేస్తాం కాబట్టి ఇక్కడ కొంచెంగానే యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులో ఫ్లేవర్ కోసం చెక్క, లవంగాలు, అలాగే నల్ల ఇలాచి, వీటితో పాటు బిర్యానీ ఆకు కూడా ఒక 2 వేసానండి. ఇవన్నీ వేసేసుకొని కుక్కర్ లిడ్ పెట్టేసుకొని ఇప్పుడు 5 to 6 whistles అయితే రానిద్దాము. 6 విజిల్స్ అయితే వచ్చేసాయి. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి కుక్కర్ ప్రెషర్ అంతా పోయేంత వరకు పక్కన ఉంచేసుకుందాం. ఇక్కడ చూసారా, ప్రెషర్ మొత్తం పోయింది. ఇప్పుడు ఇంకా లిడ్ తీసేసి బాయిల్ అయ్యాయో లేవో ఒకసారి చెక్ చేసుకుందాము. అవ్వకపోతే మళ్ళీ ఒక 2-3 విజిల్స్ అయితే పెట్టేసుకోండి. నేను 6 విజిల్స్ రానిచ్చాను, పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇక్కడ చూసారు కదా, మనం తీసుకున్న వాటర్ కూడా పర్ఫెక్ట్గా సరిపోయాయండి. ఇక్కడ చెక్ చేస్తే బాగా అన్నీ బాయిల్ అయ్యి ఉన్నాయి. నెక్స్ట్ అయితే ఇవి పక్కన ఉంచేసుకొని మనం మసాలా అనేది ప్రిపేర్ చేద్దాము. ఇలా నొక్కి చూస్తే అర్థమవుతుంది అన్నీ ఉడికాయా లేవా అనేది. ఫస్ట్ అయితే వైట్ చెన్న అండ్ రెడ్ చెన్న ఇవి రెండు చెక్ చేసుకున్నామంటే రాజ్మా ఇంకా బఠానీలు రెండు వెరైటీస్ ఆఫ్ బఠానీస్ అయితే ఈజీగా కుక్ అవుతాయండి 6 విజిల్స్కి. ఇప్పుడు అవన్నీ పక్కన ఉంచేసుకొని నెక్స్ట్ అయితే మసాలా ప్రిపరేషన్ చూపిస్తూ ఉన్నాను. ఇక్కడ ఒక కడాయి పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత నేనైతే ఫస్ట్ ఆయిలే తీసుకున్నాను. ఇన్ కేస్ మీకు బటర్ వేసుకోవాలనిపిస్తే ఇక్కడ బటర్ కూడా యాడ్ చేసుకోండి. నేను ఒక 3 to 4 tablespoons వరకు ఆయిల్ అయితే యూస్ చేశాను. ఇది హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు సాజీరా యాడ్ చేశానండి. అది కొంచెం ఫ్రై అవ్వగానే నెక్స్ట్ అయితే కరివేపాకు యాడ్ చేస్తూ ఉన్నాను. దీంతోపాటు గ్రీన్ చిల్లీస్ ఒక 5 అట్లా స్లైసెస్ చేసి వేసేసాను. అండ్ నెక్స్ట్ అయితే 1 కప్ వరకు సన్నగా కట్ చేసినటువంటి ఆనియన్స్ని యాడ్ చేశాను. ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి, గ్రేవీ అనేది చిక్కగా ఉంటుంది. ఆనియన్ మొత్తం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్లేమ్ తగ్గించేసుకోండి, తొందరగానే ఫ్రై అవుతుంది. నెక్స్ట్ అయితే చూసారు కదండి, ఆనియన్స్ మొత్తం బ్రౌన్ కలర్లో బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులో 1.5 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేస్తూ ఉన్నానండి. ఇదైతే మస్ట్, ఇందులో కొంచెం ఎక్కువగానే పడుతుంది. 1.5 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేశాను. అది కూడా వేసుకొని బాగా మంచిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అండ్ ఇందులోనే నెక్స్ట్ అయితే బాగా పండినటువంటి టమాటోస్ని సన్నగా కట్ చేసి 1 కప్పు వరకు యాడ్ చేస్తూ ఉన్నాను. టమాటోస్ అన్నీ బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడైతే ఫ్లేమ్ కొంచెం తగ్గించేసి మూత పెట్టేసి ఉడికిచ్చేసామంటే త్వరగా మగ్గిపోతాయండి. మూత పెట్టేసి టమాటోస్ని బాగా మెత్తగా మగ్గించుకుందాం. చూసారు కదా, టమాటోస్ కూడా బాగా మెత్తగా ఉడికిపోయాయండి. ఇప్పుడంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇందులో మసాలాలు అనేటివి యాడ్ చేసుకుందాము. ముందైతే టమాటోస్ని ఒకసారి గంటతో ఇలా మెదిపాము అంటే ఎక్కడైనా ఇంకా కొంచెం ఉడకపోయినా జస్ట్ అలా మెత్తగా అయిపోతుంది పేస్ట్ లాగా గంటతో మెదపటం వల్ల. నెక్స్ట్ అయితే ఇందులో సాల్ట్ అనేది యాడ్ చేస్తూ ఉన్నాను. కానీ ఇక్కడ మనము పల్సెస్ని ఉడికించేటప్పుడే సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాం కదండి, ఎక్కువ వేసుకోవద్దు, గ్రేవీకి తగినంత మాత్రమే ఇప్పుడు యాడ్ చేసుకోండి. ఉప్పుతో పాటు కొద్దిగా పసుపు కూడా యాడ్ చేస్తూ ఉన్నాను. జస్ట్ కొంచెమే యాడ్ చేశాను, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు. కారం కూడా యాడ్ చేస్తూ ఉన్నాను. ఇవన్నీ మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. 1.5 టేబుల్ స్పూన్ వరకు వేశాను నేనైతే. నెక్స్ట్ అయితే ధనియా పౌడర్, ఇది కూడా 1.5 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేశానండి. ఇవన్నీ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మసాలాలన్నీ టమాటోస్ ఇంకా ఆనియన్స్కి పట్టేలాగా మిక్స్ చేసుకొని మసాలాలన్నీ బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఫ్లేమ్ అనేది తగ్గించుకొని ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టాము అంటే తొందరగా మాడిపోతుంది. ఇలా ఇవన్నీ ఒక 2 మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకొని నెక్స్ట్ అయితే ఇందులోకి కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ ఉన్నానండి. ఎందుకు అంటే మసాలాలు వేయటం వల్ల గ్రేవీ అనేది చిక్కబడిపోయి అంటుకునే ఛాన్సెస్ ఉంది. సో కొంచెం వాటర్ వేసి మళ్ళీ ఒక 2 మినిట్స్ వరకు మూత పెట్టేసి బాగా ఫ్రై చేసుకుందామండి దీన్ని అంతటిని. 2 మినిట్స్ తర్వాత మూత తీసేసామంటే చూసారు కదా, ఆయిల్ పైకి వచ్చేసి మసాలాలన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయాయి. ఇదంతా బాగా ఒకసారి మిక్స్ చేసేసుకుంటూ ఉన్నాను అంతా. ఇప్పుడైతే ఇందులో మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్నటువంటి అన్ని పల్సెస్ని యాడ్ చేస్తూ ఉన్నానండి. విత్ వాటర్తో సహా యాడ్ చేస్తూ ఉన్నాను. చూసారు కదా, ఇలా అన్నీ ఒక బౌల్లో సపరేట్ చేసి పెట్టుకున్నాను కుక్కర్ నుంచి తీసేసి. ఇప్పుడైతే ఇందులో ఆల్మోస్ట్ ఒక 75% వరకు అన్నీ యాడ్ చేస్తూ ఉన్నాను. కొంచెంగా అయితే మాత్రం సైడ్కి పెడుతూ ఉన్నాను, ఎందుకు అనేది చెప్తాను ఇప్పుడు. ఇందులో మనం ఉడికించేటప్పుడు ఆ వాటర్ని కూడా ఇందులో యాడ్ చేసేసానండి. వాటర్ ఏం సపరేట్ చేసి పడేయలేదు, ఆ వాటర్తో సహా ఇందులో వేసేసాను. ఇప్పుడైతే ఇదంతా బాగా ఒకసారి గ్రేవీలో కలిసేలాగా మిక్స్ చేసుకుందాము అన్నీ. ఇలా కూర మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకుంటూ ఉన్నాను. ఈ స్టేజ్లో ఒకసారి సాల్ట్ ఇంకా అలాగే కారం కూడా చెక్ చేసుకోండి. ఇన్ కేస్ తక్కువ అనిపిస్తే ఇప్పుడు ఒకసారి యాడ్ చేసుకోవచ్చు. ఇలా అంతా బాగా మిక్స్ చేసేసుకొని ఇందులో తగినంత వాటర్ అనేది యాడ్ చేస్తూ ఉన్నాను నేను. మీ గ్రేవీకి ఎంత కావాలి, రైస్లోకి ప్రిపేర్ చేస్తున్నారా లేదంటే చపాతీలోకి ప్రిపేర్ చేస్తున్నారా చూసుకొని వాటర్ అనేది యాడ్ చేసుకోండి. నేనైతే చపాతీలోకి చేస్తూ ఉన్నాను, అందుకని కొద్దిగా వాటర్ అనేది తగ్గించేసాను. చూస్తున్నారు కదా, ఇలా వాటర్ కూడా వేసేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకుంటూ ఉన్నాను. మిక్స్ చేసేసుకొని ఒక 5 మినిట్స్ వరకు మూత పెట్టేసి వాటర్ బాయిల్ అయ్యేంత వరకు బాయిల్ చేసుకుందాం దీన్ని అయితే. నెక్స్ట్ నేను కొన్ని పక్కన తీసి పెట్టాను కదా అండి బాయిల్ చేసిన పల్సెస్ని, ఇప్పుడైతే ఇవన్నీ మెదిపి వేస్తూ ఉన్నాను కర్రీలోకి. ఇలా మెదపటం వల్ల ఫ్లేవర్స్ అన్నీ కూడా చాలా బాగా తెలుస్తాయి కూరలో. అండ్ ఇంకొకటి గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది. ఖచ్చితంగా హోటల్స్లో కానీ డాబాల్లో కానీ ఇలా చేసేటప్పుడు ఈ కర్రీస్లో ఇలా మెదిపి వేస్తారు. ఇలా ఒకసారి ట్రై చేయండి, గ్రేవీ కూడా చాలా చిక్కగా వస్తుంది, ఫ్లేవర్స్ అన్నీ కూడా కర్రీలో చాలా బాగా తెలుస్తుంది. చూస్తున్నారు కదా, మరీ మెత్తగా ఏం కాదు, కొంచెం అయితే క్రష్ చేసేసి వేస్తూ ఉన్నాను ఇప్పుడు మొత్తాన్ని. ఇప్పుడు ఒకసారి మూత తీసేసి గ్రేవీ ఎంతవరకు ఉడికిందో చూసేసుకొని ఈ పేస్ట్ కూడా అందులో యాడ్ చేసుకుందాము. చూసారు కదా, వాటర్ వేసింది మొత్తం బాయిల్ అవుతూ ఉంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మెదిపెట్టుకున్నటువంటి ఈ పేస్ట్ని అయితే యాడ్ చేస్తూ ఉన్నాను. మొత్తం అంతా వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలండి, ఎక్కడ ఉండల్లాగా లేకుండా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు చికెన్ మసాలా అనేది యాడ్ చేస్తూ ఉన్నానండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఎక్కువ శాతం డాబాలో ఇలాగే చేస్తూ ఉంటారు, రోడ్ సైడ్ దొరికే డాబా ఆ స్టైల్లో అనమాట. 1 టేబుల్ స్పూన్ వరకు చికెన్ మసాలా అనేది యాడ్ చేస్తూ ఉన్నాను. ఎక్కువైతే వద్దు, 1 టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. నెక్స్ట్ అయితే ఇందులో జీలకర్ర పౌడర్ కూడా 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేస్తూ ఉన్నానండి. దీంతో పాటు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా అనేది యాడ్ చేస్తూ ఉన్నాను. ఇది ఎక్కువగా వేసుకోవద్దండి, ఘాట్ ఎక్కువగా ఉంటుంది garam masala. So just half tablespoon అయితే సరిపోతుంది. ఇవన్నీ కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఉన్నాను. కూరలో ఈ మసాలాలన్నీ మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేస్తూ ఉన్నాను.
ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ అయితే ఇందులోకి సన్నగా కట్ చేసినటువంటి కొత్తిమీర యాడ్ చేస్తూ ఉన్నానండి. ఈ స్టేజ్లోనే కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇది కూడా అంతా బాగా ఒకసారి కలిపేసుకొని ఒక 5 మినిట్స్ వరకు మళ్ళీ బాయిల్ చేసుకుందాము. ఇప్పుడు ఇంకా మన కూర అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. జస్ట్ 2 మినిట్స్లో దింపుతాము అన్నప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ వరకు బటర్ అనేది యాడ్ చేస్తూ ఉన్నానండి. కంపల్సరీగా యాడ్ చేసుకోండి. బటర్ వేయటం వల్ల మంచి కమ్మనైన టేస్ట్ యాడ్ అవుతుంది కర్రీకి. ఇది మాత్రం స్కిప్ చేయొద్దు. మీ చాయిస్ 2 టేబుల్ స్పూనా లేదంటే 3 వేసుకుంటారా అనేది. టేస్ట్ ఇంక్రీజ్ అవ్వాలి అంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకున్నా కానీ ఏం ప్రాబ్లం లేదు. అంతే అండి, కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఒక 2 మినిట్స్ తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసుకోవడమే. మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది చపాతీలేకైనా లేదంటే జీరా రైస్ లేకైనా ఎనీ ఫ్లేవర్డ్ రైస్లకైనా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇప్పుడైతే ఈ గ్రేవీలోకి నేను చపాతీ అనేది ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. దానికోసం ముందుగానే పిండి అనేది తడిపి పెట్టేశాను. ఇప్పుడు ఇంకా చకచక చపాతీలు అనేది చేసేసుకొని గ్రేవీతో టేస్ట్ చేసేద్దాము. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. కర్రీ కూడా చపాతీ అనేది కూడా రెండు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా నాకు కమెంట్ చేయండి. పిల్లలకి కూడా చాలా మంచిదండి. వన్స్ ఇన్ ఎ వైల్ ఖచ్చితంగా చేసి పెట్టండి. చాలా మంచి ప్రోటీన్ రిచ్ ఫుడ్ కూడా శనగలు అవన్నీ కూడా ఖచ్చితంగా ట్రై చేయండి అందరూ. ఇప్పుడైతే చపాతీ కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా మనం కర్రీతోటి సర్వ్ చేసేసుకొని టేస్ట్ చేసేద్దాము. అంతే అండి ఇవాల్టి వీడియో. నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తోటి షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అనేది ఎంజాయ్ చేయండి. Thank you for watching this video. See you in the next video. Bye bye.